మిద్దె తోటలు పండించేవారు తప్పక కరివేపాకును సాగు చేస్తుంటారు. ఈ వేసవిలో కరివేపాకు చెట్టు ఆకు రాలి కొత్త చిగుర్లు పూత వస్తూ ఉంటుంది. ఈ పూత వల్ల మనకు చేకూరే లాభమేమీ లేదు. కానీ మొక్కలకు మనం అందించే పోషకాల్లో చాలా వరకు వీటికి అందుతాయి. దానివల్ల మొక్కలపై ఆ ప్రభావం చూపుతుంది. అందుకే ఈ పూతను తొలగించి దీన్ని మొక్కకు సహజ మల్చింగ్గా అందించాలంటున్నారు రఘోత్తమరెడ్డి గారు.
ఇటు చూడండి, కరివేప చెట్టు ఉంది. 8 సంవత్సరాల వయసు ఉంది కరివేప చెట్టుకు. మిద్దె తోటల్లో కూడా, పెరటి తోటల్లో కూడా తప్పనిసరి ఉండవలసిన చెట్టు కరివేప చెట్టు. కరివేప చెట్టు పోపు దినుసుగానే కాకుండా ఆకుకూరగా కూడా పచ్చళ్ళు చేసుకోవచ్చు, పొడి కరివేప పొడి చేసుకోవచ్చు. మీ అందరికీ తెలుసు కరివేపలో ఉండే సూక్ష్మ పోషకాలు ఏమిటో, అవి మన శరీర యంత్ర నిర్వహణలో ఏ విధంగా దోహదపడతాయో మనందరికీ తెలిసిన విషయమే. ఈ కరివేప పేరులోనే వేప ఉంది కదా, ఒక రకంగా ఇది వేప కుటుంబానికి చెందింది నిజానికి. ఇది వేసవిలో ఫిబ్రవరి చివరి నుంచి మార్చి వరకు ఆకంతా రాలి, అంతకు ముందున్న ఆకు గిడసబారి వాడకానికి అంతగా పనికి రాకుండా అయిపోయి రాలిపోతుంది. రాలిపోయి మార్చిలో ఇట్లా కొత్త చివుళ్ళన్నీ వస్తూ ఉంటాయి. అయితే చెట్లు బాగా ఎత్తు పెరిగి ఆకు కోసుకోవడానికి అందకుండా కూడా పోతాయి కనుక మనం ప్రతి సంవత్సరం వేసవిలో ఎప్పుడైతే ఫిబ్రవరి మాసంలో లేదా జనవరి మాసంలో, జనవరి ఎండింగు ఫిబ్రవరి ప్రారంభంలో ఈ వేప కరివేపాకంతా కూడా గిడసబారిపోతుంది, పాత ఆకంతా. అదే సమయంలో మనం ఈ కొమ్మ కత్తిరింపు కూడా చేసుకున్నట్టయితే చెట్లు ఎక్కువ పెద్దగా పెరగవు, మనకు ఎప్పుడు కూడా తెంపుకోవడానికి అనువుగా ఉంటాయి. అంచేత ఇట్లా అన్నీ మీరు ప్రతి సంవత్సరం జనవరి ఎండింగ్లో ఆకు గిడసబారిపోయి పండు బారిపోయి వాడకానికి అంతగా నాణ్యమైన ఆకు దొరకటం లేదు అని అనిపించినప్పుడు మనం కొమ్మ కత్తిరింపు కనుక చేసినట్టయితే మళ్ళా మార్చి ప్రారంభంలో అన్ని లేత కొమ్మలు వచ్చి ఇట్లా లేత రెమ్మలు అన్నీ కూడా వస్తాయి. అయితే ఇక్కడ చూడండి, ఈ కొత్త చివుళ్ళు రావడంతో పాటు ఆ కొత్త చివుళ్ళ ఎండింగ్లో పువ్వు కూడా బాగా వస్తుంది. పువ్వు, ఈ పువ్వును చూడండి మీరు ఇక్కడ, ఈ పువ్వును చూడండి, ఇలాగా ఇవన్నీ పువ్వులు.
నిజానికి ఇవి పువ్వులు కాయలై పండ్లు అవుతాయి, పక్షులు తింటాయి. అయితే వాటితో మనకేం ఉపయోగం లేదు. కరివేప పండ్లతో కానీ కాయలతో కానీ మనకు ఉపయోగం లేదు. అయితే ఈ పువ్వులను తర్వాత కాయ దశకు వచ్చిన తర్వాత ఇవి చెట్టు మీదనే ఉండటం వల్ల చెట్టు తీసుకునే సారము ఎక్కువ వీటికి కూడా అనవసరంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అందువల్ల కరివేప ఎప్పుడైతే పూతకొస్తూ ఉంటుందో, అంటే కొమ్మ కత్తిరింపు తర్వాత కొత్త రెమ్మలు వచ్చిన తర్వాత పూత వస్తుంది. పూత ఎప్పుడైతే ప్రారంభం అవుతుందో ఎప్పటికప్పుడు పూతను మనం ఇట్లా తెంపేయడం మంచిది. ఇలా ఈ పూతను ఇలా తెంపి చెట్టు మొదట్లోనే అన్నీ ఇలాంటివి తెంపి మనం చెట్టు మొదట్లో వేసినట్టయితే అది క్రమంగా ఎరువు కూడా అవుతుంది. ఈ చెట్టు సారం అనవసరంగా ఈ పూతకు కానీ తద్వారా కాయలకు కానీ పోకుండా ఆకులే బాగా వినియోగించుకుంటాయి. సో అంచేత ఎప్పటికప్పుడు కరివేప మీద ఇట్లాగా పూతనంతా కూడా తెంపేసి చెట్టు మొదట్లోనే వేసుకుంటే మీకు చక్కటి ఎరువులాగా కూడా మనం నీళ్లు పెడుతున్నా కొద్దీ అవి మట్టిలో కలిసిపోయి మంచి ఎరువు తిరుగు కూడా అవుతుంది. సారం కంప్లీట్గా మొక్క తీసుకునే సారం కంప్లీట్గా మనకి ఆకులకు కూడా వచ్చి నాణ్యమైన ఆకులు కూడా వస్తూ ఉంటాయి. ఇది ఈ సీజన్లో, ఈ మాసంలో, ఈ సీజన్లో మనం కరివేపాకు సంబంధించి తీసుకోవాల్సిన ఒక జాగ్రత్త. ఇది మనం ప్రతి సంవత్సరం తీసుకోవాల్సి ఉంటుంది. కరివేపని ఈ విధంగా ట్రిమ్మింగ్ చేసుకోవడం, వేసవి ప్రారంభంలోనే కరివేపను అన్ని మండలన్నీ మనం కట్ చేసినట్టయితే చెట్టు గుబురుగా వస్తుంది, మనకు అందే లెవెల్లోనే ఉంటుంది. ఇప్పుడు మనం చాలా పైకి పోతే మనం ఈ ఆకును కూడా తెంపుకోలేము. సో అందువల్ల వేసవి ప్రారంభంలో కొమ్మ కత్తిరింపు చేసుకోవడం కరివేపను, అదేవిధంగా వచ్చిన పూత కాతను కూడా తెంపి సో చెట్టు మొదట్లో వేసుకుంటే అది ఎరువుగా కూడా ఉపయోగపడుతుంది. ఈ చెట్టు తీసుకునే సారం అంతా కూడా ఇట్లా మంచి నాణ్యమైన ఆకులకు ఉపయోగపడుతుంది.